దాదాపుగా 1 గంట అవుతున్నది. చాలామంది మరి ఉత్తర భారతదేశం నుంచి, కర్ణాటక నుంచి, తూర్పు భారతదేశం బీహార్ నుంచి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి, telangana నుండి, telangana లో అయితే కోదాడ నుండి, ఆలంపూర్ నుండి, కొడంగల్ నుండి, నారాయణపేట నుండి, చివరికి ఆదిలాబాద్ నుండి, ప్రాణహిత నది ఒడ్డు నుండి కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని, ఈ తలకొండపల్లి ఈ స్థలాన్ని అడిగిన వెంటనే మనకు ఇచ్చి, అన్న ఇక్కడ ఒక గొప్ప చరిత్ర ఆవిష్కృతం అవుతున్నది, ఈ ప్రాంతం, ఈ తలకొండపల్లి రేపు ఘనమైన స్వేరో చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడే అవకాశం ఈ ప్రాంతానికి వస్తున్నదని చెప్పేసి ఈ స్థలాన్ని ఇవ్వడమే కాకుండా ఈ ప్రోగ్రాం కూడా ఎంతో గొప్ప మనసుతో హెల్ప్ చేసిన పెద్దలు, గౌరవనీయులు, మరి సోదరులు, నిర్మోహమాటంగా నిక్కచ్చిగా మాట్లాడే వ్యక్తి, ఎంతటి త్యాగానికైనా వెనుదీయని వ్యక్తి మరి సోదరులు ఉప్పల వెంకటేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. వారు ఎంత నిక్కచ్చిగా ఉండే వ్యక్తి అంటే, ఇప్పుడు మా అందరికీ చిట్టీలు ఇచ్చారు పిల్లలు అందరం, ఎవరో ఒకరం మాకుండే భయాన్ని మేము రాసినాం, ఆ భయదహన కార్యక్రమంలో పెట్టాలి. ఆయన ఏం రాసిండు తెలుసా? ఎక్కడ అబద్ధం ఆడాల్సి వస్తుందో అన్న భయం అంటే ఆయనకున్నది. నేను పొద్దున్నే ఆయన ఇంతకుముందే చెప్పిండు, నేను ఒక చిన్న చిరు వ్యాపారి నుండి 1000 కోట్ల ఆస్తికి నేను ఒక నాయకుడినైనా, అంటే దాని ఓనర్నైనా అని చెప్తా ఉన్నాడు. పొద్దున వారి SV constructions pre launch మీటింగ్కు నేను పోయినా, ఏ రియాల్టర్ అయినా కూడా సగం అబద్ధాలు చెప్తాడు. నేనైతే కుల్లం కుల్లా చెప్తున్నా. బ్యాంక్ వాళ్ళు నాకు ఇట్లా పైసలు ఇచ్చిండ్రు, ఆ పైసలన్నీ కూడా నేను మీ దాంట్లోనే పెడుతున్నా, అక్కడ పెడుతున్నా, ఇక్కడ పెడుతున్నా, రేపే కడుతున్నా బిల్డింగ్ అనే చెప్తున్నాడు. ఆయన అయితే కుల్లం కుల్ల కుండ బద్దలు కొట్టినట్టుగా అందరి ముందర కూడా, గోబాయ్ మీరు ఈ పైసలు ఇస్తున్నారు, బ్యాంకు వాళ్ళు ఈ పైసలు ఇస్తామని కూడా నేను పెట్టలేదు, నేను రేరా నుంచి లోన్ తీసుకోవస్తే మళ్ళీ దానికి ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందేమో అని నేను ఆ రేరా నుంచి డబ్బులు తీసుకోలేదు. ఇంకా రకరకాల టెక్నికల్ విషయాలు ఏ రియాక్టర్ కూడా చెప్పడు, కానీ వారు చెప్పిండ్రు. సో ఆయన చిట్టిలో ఎక్కడ అబద్ధం ఆడాల్సి వస్తుంది అన్న భయం నాకున్నది అన్నాడు. సో మరి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అదేవిధంగా మిత్రులారా, ఇంతకుముందు మీ ఇక్కడ ఇంతకుముందు స్టేజ్ మీద డాన్స్ చేసిన పిల్లలందరూ కూడా వాళ్ళు ఎవరో కాదండి, వాళ్ళందరూ కూడా గత 10 సంవత్సరాలుగా జగన్ గారు కానీ లేకపోతే లింగం గారు కానీ ఇంకా చాలా మంది కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఒక్క పైస కూడా తీసుకోకుండా నడుపుతున్న స్వేరో సర్కిల్స్. जसवंत जी, आप उत्तर भारत से आया, मैं आप लोगों को ये बताना चाहता हूं कि ये लड़के लड़कियां, छोटे छोटे बच्चे यहाँ बाबा साहब अंबेडकर का जीवन का परिचय जो किया है, माता सावित्रीबाई फूले का परिचय जो किया है, उसका जीवन का सारांश का गाना जो गाया है, वो गाने के लिए नाचा है, वो पूरा बच्चे परिवर्तन पाठशाला के प्रोडक्ट्स है। और ये परिवर्तन पाठशाला जो चलाया उसको कमांडर कहा जाता है। वो कमांडर एक पैसा भी కమ్యూనిటీ సే నై లేతా, ఒక్క పైసా కూడా వాళ్ళు తీసుకోరు. తీసుకోకుండా వాళ్ళే ఉల్టా డబ్బులు పెట్టుకొని ఒక చిన్న కమ్యూనిటీ హాల్ తీసుకొని, తలకొండపల్లిలో కూడా ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఉంది, అక్కడ కూడా ఒక స్వేరో సర్కిల్ నడుస్తుంది. నేను మన పైన కాకునూరులో ఉన్నది, బాలాపూర్లో ఉన్నది. అట్లా 10 సంవత్సరాల నుంచి पिछले 10 साल से यहाँ परिवर्तन पाठशाला चला रहे, यहाँ के नवयुवक, यहाँ के स्वेरोस। अब एक गांव में हर साल 50 लोग, 50 बच्चों का ट्रेनिंग देके वो लोगों को रेजिडेंशियल स्कूल्स में एंट्रेंस लिखवा के भेजा जाता है और सब लोग कामयाब। ఈ రోజు ఇక్కడ డాన్స్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ పోటీ పరీక్షల్లో పాస్ అయ్యి రేపు గురుకుల పాఠశాలకు పోబోతున్న పేద కుటుంబాలకు చెందిన బిడ్డలు. గట్టిగా పిల్లలకు చప్పట్లు కొట్టండి. ఒక్కసారి ఆలోచించండి. మనం ఎన్నో నినాదాలు ఇస్తున్నాం, జై భీమ్ అంటున్నాం, జై ఫూలే అంటున్నాం, ఇంకా రకరకాల విగ్రహాలు పెడతా ఉన్నాం, ఎన్నో పాటలు పాడుతా ఉన్నాం. కానీ ఎంతమందిని ఈరోజు ఈ చిన్న పిల్లలను తయారు చేస్తున్న కమాండర్ల లాగా हम जितने भी नारा दे रहे, कई जगह हम पुतले बना रहे, लेकिन हम में से कितने लोग गांवों में बैठ के अपना कीमती वाला समय को ये बच्चों के लिए आने वाले पीढ़ियों के लिए क्यों हम कुर्बान नहीं कर रहे? ఒక్కసారి ఆలోచించండి. telangana లో 12,700 గ్రామాలు ఉన్నాయి. ఈ 12,700 గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఈ విధంగా స్వేరో సర్కిల్ అన్ని మతాలకు, అన్ని కులాలకు చెందిన వాళ్లకు పెడితే ఆ పిల్లల జీవితాలు ఎంత బాగుంటాయో ఆలోచించండి. ఈ స్వేరో భీమ్ దీక్ష సారాంశం కూడా అదే మిత్రులారా. నల్లబాబు గారు, అదేవిధంగా స్మాక్స్ మిత్రులు గీతా గారు, సుదక్షిణ గారు, నిర్మల గారు, వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు ఉప్పల వెంకటేష్ గారు అయితే మన కళ్ళ ముందరనే కనిపిస్తున్న ఒక గొప్ప రోల్ మోడల్. వారిలాగా మనం డెవలప్ కాగలిగితే చాలు, నల్ల బాబులాగా డెవలప్ కాగలిగితే చాలు. అట్లా ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నా, ఈ భీమ్ దీక్ష సందర్భంగా మనం తీసుకోవాల్సిన కఠోరమైన నిర్ణయం ఏదైనా ఉందంటే అది మన లోపల ఉండే భయాన్ని దహించేయడం. మీకు ఇచ్చిన చిట్టీలలో మీ భయాలన్నీ రాసి ఈ రోజు అక్కడ పెట్టి మీలో ఉండే పిరికి పందను, మీలో ఉండే సోమరిపోతును నిర్దాక్షిణ్యంగా చంపేయండి. ఈరోజే కొత్త మనిషిగా అవతారం ఎత్తండి. కొత్త మనిషిగా అవతారం ఎత్తి కొత్త జీవితాన్ని ప్రారంభించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు, రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం. కానీ రాజ్యాధికారం అంతిమ లక్ష్యమైనప్పుడు ముందు నీకు ఆర్థిక స్వాతంత్రం రావాలి. 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నా, నాకన్నా ఇంకా ఎక్స్పీరియన్స్ ఉన్న మిత్రులు వేదిక కింద ఉన్నారు. ఆర్థిక స్వాతంత్రం లేకుండా నువ్వు తెల్ల బట్టలు వేసుకోరు, లేకపోతే ఒక 10 నినాదాలు ఇచ్చుకుంటారు, రోడ్డు మీద ఎక్కితే మళ్ళీ మనం వెనుకబాటుకే గురైతాం, నిరాశకే గురైతాం మిత్రులారా. అందుకొరకే రాజ్యాధికారం అంతిమ లక్ష్యం అయినప్పటికీ ముందు ఆర్థిక స్వాతంత్రాన్ని తెచ్చుకోవడం కోసం రాత్రింబవళ్ళు కష్టపడాలన్న ఒక కఠోరమైన నిర్ణయాన్ని ఈరోజు మనం అందరం కూడా తీసుకోవాలి. ఇదే సందేశాన్ని గ్రామ గ్రామానికి తీసుకొని పోవాలి. మనం భయాన్ని వీడాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా సిగ్గుపడకూడదు. ఇడ్లీ బండి అయినా నడిపి డబ్బులు సంపాదించాలి. ఇక్కడే రంజిత్ స్వేరో ఉన్నాడు, చాయ్ అమ్మి రోజుకు 25,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. అందులో నుంచి 50,000 రూపాయలు స్వేరో ఆఫీసు నడిపించడానికి కోసం ఇస్తున్నాడు ఆయన ప్రతి నెల కూడా. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇడ్లీ బండి నుండి ఇనుప సామాగ్రి దాకా, శాండ్ నుండి సిమెంట్ దాకా, ఉప్పు నుండి సాల్ట్ నుండి సాఫ్ట్వేర్ దాకా, చెత్త నుండి చెకోడీల దాకా ఎక్కడ ఏ బిజినెస్ ఉన్నా కూడా దయచేసి బిజినెస్ చేయండి మిత్రులారా. దాదాపుగా 2500 సంవత్సరాల నుండి మనల్ని కేవలం సానుభూతి కోసం వెంపర్లాడే బానిసల సమూహంగా తయారు చేసిండ్రు. అయ్యో ఆయన నా మీద చేయకపోయా, అయ్యో నా కన్నీళ్ళు ఇవ్వడానికి ఎవరు వస్తారు, అయ్యో నిన్ను ఓదార్చడానికి ఎవరు వస్తారు అనే మనను తయారు చేసింది తప్ప మన లోపల శక్తిని మనకెవరూ పరిచయం చేయించలేదు. కనీసం ఈ రోజు నుంచైనా మీ భయాలన్నింటినీ, మీ అనుమానాలన్నీ కూడా ఇక్కడ ఈ దహించి కొత్త మనిషిగా అవతారం ఎత్తండి. అప్పుడే మన జీవితాలు మారుతాయి. వ్యాపార రంగంలో దూసుకొని వెళ్ళండి. నిన్న ఒక చెల్లెలు చెప్పింది స్మాక్స్ మీటింగ్ లో, స్వలాభం కాదు సామూహిక లాభం, సామూహిక లాభం గురించి బతుకుదాం. స్వలాభం కాదు, సామూహిక లాభం కోసం బతుకుదాం. ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు, ఆ విధమైన ఆలోచన విధానంతో పోవాలి. ఈరోజు స్మాక్స్ బ్యాంక్ వాళ్ళతో నేను మొత్తం రాత్రంతా రివ్యూ చేసిన, నిన్నంతా రివ్యూ చేసిన. స్మాక్స్ బ్యాంక్ 2000 ఒక్క చిన్న ఐడియాతో స్టార్ట్ అయిన స్మాక్స్ 2000 మంది మెంబర్స్ తీసుకున్నది. ఎందుకు 2 లక్షల మంది మెంబర్స్ రాలేకపోతున్నారు? కేవలం 200-300 రూపాయలు పెట్టి మెంబర్షిప్ తీసుకోవచ్చు. వేల కోట్ల రూపాయలు రైల్వే కోఆపరేటివ్ సొసైటీ 18,000 కోట్ల రూపాయలు. telangana లో 3.5 కోట్ల మంది ప్రజలున్నారు. ఒక్కొక్కరు 100 రూపాయలు ఇచ్చిన కోట్ల రూపాయల్లో ఈ బ్యాంకుకు డబ్బులు వస్తాయి. ఈరోజు మన డబ్బంతా కూడా వేరే బ్యాంకులకు పోతుంది. వేరే బ్యాంకుల నుంచి ఎవరికి వాళ్ళు లోన్లు ఇస్తున్నారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవరికి లోన్లు ఇస్తున్నారు? మళ్ళీ డబ్బున్న వర్గాలకే లోన్లు ఇస్తున్నారు. పేదవాళ్లకు లోన్లు రావాలంటే చాలా కష్టం అవుతున్నది. అలాంటప్పుడు నీ డబ్బును నీ బ్యాంకులో పెట్టుకుంటే నీకు వచ్చే నష్టం ఏంటి? నీకు లాభమే అవుతుంది కదా. ఇంతకుముందే ఆమె చెప్పిండ్రు, ఈ ప్రాంతం నుంచి తలకొండపల్లి నుంచే, కాకునూరు నుంచి పక్కనే కేశంపేట నుంచి శివ అనే వ్యక్తి గొప్పగా తయారైంది. అట్లా చాలా మంది కూడా మీకు బ్యాంకుల నుంచి లోన్లు వస్తాయి. మన బ్యాంకును మనమే పైకి తీసుకుపోవాలన్న ఆలోచన కూడా మనకు రావాల్సిన అవసరం ఉన్నది.
మిత్రులారా, మన బ్యాంకులు అక్కడ పెడితే ఏమొస్తుందో, వీళ్ళకు నడపడం వస్తుందో రాదో, వీళ్ళకు నా డబ్బును మేనేజ్ చేయడం వస్తుందో రాదో, ఈ రోజు పెడితే రేపే 100% ఇస్తారా, 200% ఇస్తారా, రూపాయి పెడితే రేపే 2 రూపాయలు ఇస్తారా అన్న ఒక అత్యాశకు పోయి కోట్ల మంది ఈ దేశంలో నాశనమైన. మీకు వచ్చే సెల్ ఫోన్ మెసేజ్లు మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటివరకు దేశంలో ఎంత నాశనం జరుగుతూ ఉన్నదో, డబ్బులు ఫ్రాడ్ ఎంత జరుగుతూ ఉన్నదో. అందుకొరకు మన బ్యాంక్ స్మాక్స్ బ్యాంక్, ప్రతి స్వేరో కూడా స్మాక్స్ బ్యాంక్ లో ఒక ఖాతా ఓపెన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా మిత్రులారా. అదేవిధంగా ప్రతి స్వేరో కూడా మీరు ఏమైనా చేయండి, ప్రభుత్వ ఉద్యోగాలు చేసినా కూడా మీరు పక్కన ఒక వ్యాపారం చేయండి. చేస్తారా లేదా ఒకసారి దయచేసి చేతులు ఎత్తండి. అంతేగాని సార్ నేను పేదోన్ని, నేను కూలీదాను, నాకు ఇల్లు లేదు, గుడిసెనే ఉన్నది, మా ఇంట్లో ఆరోగ్యం అంతా నడవదు, ఆ పప్పులు ఉడకవు. ఈ రోజు నుంచి మీరు వ్యాపారం గురించి ఆలోచించాలి. మీ కాళ్ళ మీద ఏ విధంగా నిలబడాలో మీరు ఆలోచించాలి. ఇంతకుముందు లేకపోతే దుర్గయ్య గారు ఇంతకుముందే చెప్పిండ్రు, రాబోయే రోజుల్లో ప్రపంచం అంతా కూడా టెక్నాలజీ మయమైపోతున్నది. టెక్నాలజీ ఎవరి చేతిలో ఉన్నది? మీ సెల్ ఫోన్ ఉండేది టెక్నాలజీ కాదు. మీరంతా కూడా, మనం అందరం కూడా టెక్నాలజీకి బానిసలమైనాం. కానీ టెక్నాలజీ తయారు చేస్తున్న వాడు లక్షల కోట్ల బిలియన్ డాలర్స్ ను వాళ్ళు వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకుంటున్నారు. మనం కేవలం బానిసలుగానే మారిపోయే ప్రమాదం ఉన్నది. ఆల్రెడీ మారిపోయినాం, మరింత బానిసలుగా మారే ప్రమాదం ఉన్నది. అక్కడి నుంచి బయటపడాలంటే మనం జ్ఞాన సమాజంలోకి నడవాలి, జ్ఞాన యుద్ధంలో విజయవంతం కావాలి. అప్పుడే మన జీవితాలు బాగుపడతాయి మిత్రులారా. నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పాలనుకున్నది ఏమీ లేదు, కానీ నేను మీ అందరి కోసం ఒక 15 పాయింట్లు రాసుకొని వచ్చిన. నేను అన్ని గుర్తు పెట్టుకొని చెప్పలేను, అందుకొరకు నేను చదువుతా. మీరందరూ దయచేసి నా సెంటెన్స్ అయిపోయిన వెంటనే మీరందరూ దయచేసి గట్టిగా జై భీమ్ అనాలి, అంటారా? దయచేసి లేండి బాబు, నా పేపర్ ఏమా ఓపెన్ చేయండి. మన కోసం త్యాగం చేసిన అందరూ అన్నలారా మీరు కూడా దయచేసి లేరు. మన కోసం త్యాగం చేసిన వేలాది మంది, లక్షలాది మంది మహనీయులందరినీ కూడా మీ అందరి తరపున, ఈ మీటింగ్కు రాలేని అందరి తరపున, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండే పేద ప్రజలందరి తరపున నేను ఆ మహనీయులను కొన్ని కోరికలు కోరుతాను. మీరందరూ కూడా ప్రతిసారి కూడా జై భీమ్ అనాలి. మరి उत्तर भारत से आयो सो जो स्वेरो भाइयों को मेरा ये निवेदन है, ये पूरा गुजारिश जो है, ये निवेदन जो है मैं हमारा महापुरुषों के लिए मैं कर रहा हूं। हम सब लोग के तरफ से देश में जितने भी गरीब लोग हैं, जितने भी पिछड़े लोग हैं, जितने भी शोषण का पीड़ित है, जितने भी पीड़ित लोग हैं, वो लोगों के भलाई के लिए मैं अपना महापुरुषों को 15 गुजारिश करने वाला हूं। मेरा सेंटेंस खत्म हुई आप लोग होते ही आप लोग जय भीम बोलना चाहिए हाथ खड़ा करके। మా పూర్వీకులారా, ఓ మహనీయులారా, మీ విలువైన జీవితాలను మా కోసం ధారపోసి మానవ హక్కుల కోసం మీ అపారమైన జ్ఞానంతో, పట్టుదలతో, మొక్కువోని ధైర్యంతో అవిశ్రాంత పోరాటం చేసిన మహాజ్ఞాన చక్రవర్తులారా, మేం తలపెట్టిన ఈ మహాజ్ఞాన సంగ్రామాన్ని మీ ఆలోచనలతో ముందుకు నడిపించండి. జై భీమ్. తరతరాలుగా ఎన్ని కష్టాలున్నా, అణచివేతలున్నా, మారణ హోమపు జ్ఞాపకాలు వెంటాడుతున్నా ఆ కన్నీళ్ళనే కసిగా మార్చుకొని ఎవరో వస్తారని ఎదురు చూడకుండా బానిసత్వపు సంకెళ్లను తమంతట తామే తెంపుకోవడానికి ఇక్కడికి తరలి వచ్చిన ఈ స్వేరో సైన్యాలను ఆశీర్వదించండి. మా అందరి జీవనంలో స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం, నైతికత, సృజనాత్మకత, నిజాయితీ, ధైర్యం, సౌభ్రాతృత్వం ప్రతి క్షణం కూడా ఉట్టిపడేలా మాకు మార్గదర్శనం చేయండి. కొంతమంది చేతులు ఎత్తలేరు, దయచేసి చేతులు ఎత్తండి ప్లీజ్. మీ అందరికి ఇస్తాయి కాపీ, మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇది పలు రకాల బలహీనతలను, సోమరితనాన్ని, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, పలు రకాల బలహీనతలను, సోమరితనాన్ని, అలసత్వాన్ని, అనారోగ్యాల్ని మా నుండి పారదోలి మా శరీరాల్లో, మా మస్తిష్కాల్లో ఉక్కు లాంటి క్రమశిక్షణను, మొండి పట్టుదలను, చురుకుదనాన్ని, ఆరోగ్యాన్ని నింపడానికి మమ్ములను ప్రతిరోజు కూడా నిద్ర లేపి ముందుకు వేగంగా నడిపించండి. ఈ భూమిపై తరతరాలుగా మమ్ములను అజ్ఞానం సంకెళ్లతో బంధించిన స్వార్థపరులు నివ్వెరపోయేలా మమ్ములను ఆ సంకెళ్ల నుండి విముక్తులను చేసి మేం లబ్ధిదారులుగా ఉన్న ఈ దశ నుండి మమ్ములను లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా మార్చి ప్రపంచ సంపదకు హక్కుదారులుగా చేయండి. మమ్ములను చరిత్రలో కేవలం వినియోగదారులుగానే ఉంచిన కుట్రను ఛేదించి మా బిడ్డలు విలక్షణమైన వస్తువులను, సేవలను, ఆలోచనలను ఉత్పత్తి చేసే పారిశ్రామికులుగా, శాస్త్రవేత్తలుగా, మేధావులుగా బతికేలా, ప్రపంచ గతిని శాసించేలా మార్చండి.
మానవులను మరియు సమస్త జీవరాశులను, పర్యావరణాన్ని రక్షించి వాటి పరిణామాన్ని శాసించే ఏ రంగంలోనైనా స్వేరో బిడ్డలు అగ్రగామి శక్తులుగా ఎదిగేలా ఈ భూగోళంపై ప్రతి ఖండంలోనూ ఈ బిడ్డల అడుగులు పడేలా ఆనవాళ్లు యుగ యుగాలుగా ఉండేలా ఆశీర్వదించండి. తల్లి గర్భం నుండి పుట్టిన ప్రతి బిడ్డ చివరి శ్వాస దాకా నిరంతరం జ్ఞానాన్ని సముపార్జిస్తూ తమ జ్ఞానాన్ని ఇతరులకు పంచే జ్ఞాన యోధుడిగా, యోధురాలిగా మారడం కోసం మా కుటుంబాలను మార్గదర్శనం చేయండి. ఈ ప్రపంచానికి ఒక స్వేరో పైలాన్ని బహుమతిగా ఇచ్చినట్టుగానే ఒక స్వేరో పవిత్ర గ్రంథాన్ని, ఒక పవిత్ర భూమిని కూడా ప్రసాదించండి. ఈ సమాజంలో మేం కేవలం మీ విగ్రహాలకు, మీ నినాదాలకు మాత్రమే పరిమితం కాకుండా మీ గొప్ప ఆలోచనలను ప్రపంచంలో గడప గడపకు తీసుకెళ్లి ఆచరణలో ప్రయోగించి వాటిని మరింత పదునెక్కించేలా మాకు మార్గదర్శనం చేయండి. కుల మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మేమందరం ఒకరి కోసం అందరం, అందరి కోసం ఒక్కరై ప్రతి క్షణం బతికేలా, మాపై జరుగుతున్న పలు రకాల దాడులను న్యాయబద్ధంగా తిప్పికొట్టేలా మాకు చైతన్యాన్ని, ధైర్యాన్ని, శక్తిని ప్రసాదించండి. ఈ స్వేరో పవిత్ర మాసంలో దీక్ష భూమి జ్ఞానాన్ని సముపార్జనించినందుకు, నిష్ఠతో బతికేందుకు ప్రయత్నించిన ప్రతి స్వేరోను, వారి కుటుంబాలను, వారి శ్రేయోభిలాషలను దీవించండి. ఈ చారిత్రక సభకు, భయ విమోచనకు రాత్రింబవలు శ్రమించి ముందుండి వెనక నుండి సహకరించిన ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. దేశం నలుమూలల నుండి భయ విమోచన కోసం ఇక్కడికి వచ్చిన అందరినీ, ప్రపంచం నలుమూలల నుండి దీన్ని వీక్షిస్తున్న ప్రతి స్వేరోను దీవించి వాళ్ళందరూ సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు చేరేదాకా తోడుండండి. ఈ రోజు ఈ వేదికపైకి వచ్చి ప్రపంచాన్ని ఉత్తేజపరిచిన అందరికీ సదా విజయం కలుగుగాక. స్వేరో 10 ఆజ్ఞలు మిమ్మల్ని అందరినీ కూడా ఎల్ల వేళలా ముందుకు నడిపించును గాక. జై భీమ్, జై స్వేరో. Thank you.